అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCooking teluguకి స్వాగతం. మన ఇంటికి ఫ్రెండ్స్ కానీ గెస్ట్స్ కానీ వచ్చినప్పుడు ఏదైనా కొత్త వెరైటీ స్నాక్స్ చేసి ఇవ్వాలి అనిపిస్తుంది. సో ఈరోజు మనం రెండు రకాల snack recipes చూడబోతున్నాం. సో రెండు ఇవేంటో ఎలా చేయాలో చూద్దాం.
సో ఫస్ట్ స్టెప్ ఏంటంటే బియ్యాన్ని మినపప్పుని మనం నానబెట్టాలి. ఇప్పుడు నేను ఆల్రెడీ బియ్యాన్ని మినపప్పుని నానబెట్టేశాను. బియ్యం 1 కప్ తీసుకున్నాను అనమాట. ఇది ఒక 250 ml cup measurement అండి. దీంట్లో నేను 1 కప్ ఫుల్గా తీసుకున్నాను. బాగా శుభ్రంగా కడిగి నానబెట్టాను. అలాగనే మినప్పప్పుని కూడా అసలు 3/4 కప్, ముప్పావు కప్ తీసుకుని శుభ్రంగా కడిగి నానబెట్టాను. సో ఈ రెండింటిని నేను ఒక 4 అవర్స్కి నానబెట్టాను. ఇప్పుడు నీళ్లు వెంపేసి మనం దీన్ని రుబ్బాలి. నేను బియ్యాన్ని మినపప్పుని సగం సగం వేసి రుబ్బబోతున్నాను. సో మనం ఇప్పుడు మిక్సీలో రుబ్బుతున్నాం కదా, అందుకనే నేను సగం వేస్తున్నాను. సపోజ్ మీరు గ్రైండర్లో రుబ్బాలంటే మొత్తం ఒకేసారి వేసుకొని మీరు రుబ్బుకోవచ్చు. కొద్దిగా నీళ్లు పోసుకోండి. వేసి ఇప్పుడు దీన్ని బాగా కొంచెం ఫైన్గా రుబ్బేద్దాం. మీరు రుబ్బేటప్పుడు ఒకేసారి ఎక్కువ నీళ్లు పోయొద్దు, కొద్ది కొద్దిగా వేసుకుని మీరు రుబ్బుకోండి. పిండి కొంచెం గట్టిగానే ఉండాలి, మరీ పల్సగా జారుగా ఉండకూడదు. సో పిండి రెడీ. నేను దీన్ని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. సో మిగిలిన రైస్ని పప్పుని నేను మిక్సీలో ట్రాన్స్ఫర్ చేసేసాను. కొద్దిగా నీళ్లు పోసి దీన్ని కూడా మనం బాగా గ్రైండ్ చేసేద్దాం. సో ఇప్పుడు మనం పిండిని పులియ పెట్టాలి. ఇది ఒక ఓవర్ నైట్ మీరు ఫర్మెంట్ చేసుకోవచ్చు. అట్లీస్ట్ మినిమం ఒక 8 to 12 hours దీన్ని పులియబెట్టాలన్నమాట. సో ఇక్కడ నేను 2 బౌల్స్ పునుగుల పిండి పెట్టుకున్నాను. ఇదేంటంటే ఇది ఫ్రెష్ పిండి అనమాట, ఇప్పుడు రుబ్బిన పిండి. సో ఇది మనం రేపే యూస్ చేసుకోవచ్చు. ఈ పిండిని నేను నిన్నే రుబ్బి పెట్టేశాను, ఆల్రెడీ పులియ పెట్టింది, ఫర్మెంట్ అయిందనమాట, బాగా పొంగి బాగుంది. సో మనం ఇవాళ పునుగులు ఈ పిండితో మనం చేద్దాం. సో ఇప్పుడు మనం ఈ పిండిలో కొన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేయబోతున్నాం. కొంచెం ఉప్పు 1 టీ స్పూన్, 2 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగిందనమాట. మీకు కారం నచ్చితే ఇంకా ఎక్స్ట్రా ఒక పచ్చిమిరపకాయ వేసుకోవచ్చు. ఒక పెద్ద ఉల్లిపాయ బాగా సన్నగా తరిగింది, కరివేపాకు కొంచెం, ఇది కూడా బాగా ఫైన్గా చాప్ చేసిందనమాట. సో ఇవన్నీ వేసేసి ఫస్ట్ దీన్ని మిక్స్ చేసేసుకుందాం. అసలు పిండి ఎంత ఫ్లఫీగా ఉందో తెలుసా చూడండి.
సో మీరు చూస్తే నేను రుబ్బేటప్పుడు ఉప్పు వేయలేదు, అలాగే పులియబెట్టేటప్పుడు కూడా ఉప్పు వేయలేదు. నేను ఇప్పుడు జస్ట్ ఉప్పు ఇప్పుడే యాడ్ చేశాను పునుగులు వేసే ముందు. సో ప్రాపర్గా బండి మీద దొరికే పునుగులు మీరు చేయాలంటే ఈ ఉల్లిపాయలు, కొత్తిమీర ఇవన్నీ వేయనవసరం లేదు, మీరు ప్లెయిన్గానే చేసుకోవచ్చు. నాకు పర్సనల్గా ఇవన్నీ వేస్తే చాలా ఇష్టం అండి. సో అందుకనే నేను ఇవన్నీ వేసుకున్నాను. బట్ మీరు ప్లెయిన్గా కూడా ట్రై చేయొచ్చు. ట్రై చేసేసి ఆ పక్కన ఉల్లిపాయలు, కారపొడి, చట్నీ వాటితో అన్నీ మీరు పెట్టుకొని తినచ్చు. సో మన పునుగుల పిండి రెడీ అనమాట. నెక్స్ట్ ఏంటండి, అసలు పునుగులు ఫ్రై చేస్తామే. అసలు నేనైతే వెయిటింగ్ అండి. సో పిండి రెడీ. కడాయి వేడెక్కిన తర్వాత నూనె పోసేసి ఇంకా పునుగులు వేసుకుంటామే. సో మీరు ఇంట్లో ఎలాంటి స్నాక్స్ యూజువల్గా ఈవినింగ్ గెస్ట్స్ వచ్చినా కానీ, ఏదైనా స్పెషల్ ఒకేషన్స్ కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్కి వీకెండ్స్ అంటే కొంచెం స్పెషల్గా ఉంటుంది, అందరూ ఉంటారు, లేకపోతే ఫ్రెండ్స్ ఇంటికి వస్తే క్విక్గా ఏదైనా స్నాక్స్ చేయాలనిపిస్తుంది. సో అలాంటి స్నాక్స్ మీరు ఇంట్లో ఏం చేసుకుంటారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో నూనె ఇంకా కొంచెం వేడెక్కిందనమాట. ఇప్పుడు నేను మళ్ళీ చెక్ చేయబోతున్నాను. కొద్దిగా వేసి చూసేద్దాం. సౌండ్ వినిపిస్తుందా మీకు? అదనమాట, సిజ్లింగ్ సౌండ్ రావాలి వేసిన వెంటనే. సో ఇట్లా నూనె రెడీ అయిన వెంటనే మీరు పునుగులు వేసుకోవచ్చు. నేను పిండి ఎక్కువ తీసుకోవట్లేదు, నా చేతికి ఎంత వస్తుందో అంతే తీసుకుని చిన్న చిన్న పునుగులుగానే వేపోతున్నాను. వేసిన వెంటనే చూడండి కలర్ ఎంత బ్యూటిఫుల్, గోల్డెన్ బ్రౌన్ కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఫ్లేమ్ని మీరు మీడియంలోనే పెట్టి ఫ్రై చేయండి. సో మీరు ఫ్లేమ్ని మీడియంలో పెడితే ఏమవుతుందంటే మీకు లోపల వరకు బాగా కుక్ అవుతుందన్నమాట. సో బయట కూడా మీకు కలర్ స్లోగా మారుతుంది, వెంటనే కలర్ మారదు. సో మీరు ఇట్లా అప్పుడప్పుడు తిప్పుతూ ఉంటే మీకు అన్ని సైజులు ఈవెన్ కలర్ టోన్ వచ్చేస్తుంది. అసలు పునుగులు చూడండి ఎంత బాగున్నాయో. సో మీరు పునుగులు చేసుకుని తినేటప్పుడు పచ్చడిలో ఏం పచ్చడి పెట్టుకొని తింటారో, లేకపోతే ఒట్టి పునుగులు తింటారో, ఎలా తింటారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. సరే, ఇప్పుడు కలర్ బాగా మారిందండి, నేను తీసేయబోతున్నాను. అసలు చూడండి ఎంత బ్యూటిఫుల్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిందో. నాకు అసలు ఇప్పుడే నోరు ఊరిపోతుంది, ఆగలేకపోతున్నా. ఇలా టిష్యూ పేపర్ పెట్టుకుని తీసేస్తే మీరు ఎక్సెస్ ఆయిల్ అంతా స్ట్రెయిన్ అయిపోతుంది.
సో మన స్పెషల్ పునుగులు రెడీ. ఇప్పుడు మెయిన్ స్టెప్ ఏంటండి, అఫ్ కోర్స్ టేస్టింగ్. ఇదేంటంటే ఇవన్నీ ఎందుకు ఇక్కడ పెట్టుకున్నానంటే ఇది మనం ఎలా సర్వ్ చేసుకుని తినాలని ఒక చిన్న ఐడియా. జనరల్గా ఇట్లానే సర్వ్ చేస్తారు చాలామంది. వేడి వేడి పునుగులు తీసుకుని ఇట్లా ప్లేట్లో పెట్టి దీంట్లో కొంచెం కారపొడి చల్లి దీని మీద. ఈ కారపొడి రెసిపీ నేను ఆల్రెడీ చేసేసాను, ఆ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ట్రై చేయండి. కొద్దిగా బాగా సన్నగా తరిగిన ఉల్లిపాయలు పక్కన పెట్టి నిమ్మకాయని ఇట్లా చల్లి, నెక్స్ట్ కొబ్బరి చట్నీ, ఫ్రెష్గా రుబ్బిన కొబ్బరి చట్నీ కొద్దిగా పెట్టుకొని, ఇక్కడ చూడండి ప్లేట్ కంప్లీట్ అండి. అసలు ఈ కాంబినేషన్లో తినాలండి, ఇట్లా తింటే ఇంకా వేరేం అవసరం లేదు. The best combination అనమాట. సో మనం ఇప్పుడు ఎంజాయ్ చేద్దామా దీన్ని. నాకైతే కొబ్బరి చట్నీ పునుగులు కాంబినేషన్ చాలా ఇష్టం. సో నేను యూజువల్గా అట్లానే తింటాను. కాలీఫ్లవర్ పకోడాకి ఒక మీడియం సైజ్ కాలీఫ్లవర్ తీసుకొని నేను ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసి వేడి నీళ్ళలో ఒక 2 నిమిషాలు ఉంచాను. ఇక్కడ చూడండి. సో 2 మినిట్స్ తర్వాత నేను దీంట్లోంచి తీసేసి సెపరేట్గా పెట్టేస్తున్నా. సో పకోడాకి ఫస్ట్ మనం ఆ పిండి మిక్స్చర్ని రెడీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దానికి ఒక బౌల్లో నేను 1 కప్ శనగపిండి తీసుకున్నాను. దీంట్లో అరకప్ బియ్యపిండి అది వేస్తున్నాను. సో నెక్స్ట్ మనం మసాలాస్ అన్ని వేసుకుందాం. దీంట్లో అర టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్లు కారం, 2 టీ స్పూన్లు ఉప్పు. సో ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. 2 టీ స్పూన్ల ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి, అర టీ స్పూన్ ఇంగువ, 2 పచ్చిమిరపకాయలు ఇట్లా సన్నగా తరిగి అవి వేస్తున్నాను. కరివేపాకుని బాగా సన్నగా తరిగి అది వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి ఒక 2 పీసులు చిన్న చిన్న పీసులని ఇట్లా బాగా దంచి వేస్తున్నాను. ఇది ఒక టీ స్పూన్ వస్తుంది. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని బాగా సన్నగా తరిగి అది కూడా దీంట్లో వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫస్ట్ మిక్స్ చేసుకోవాలి మనం. ఇప్పుడు నేను దీంట్లో కొద్దిగా నీళ్లు పోసి దీన్ని మనం బ్యాటర్ కన్సిస్టెన్సీకి తెచ్చుకోవాలన్నమాట.
చూసారా, మన బ్యాటర్ మరీ నీళ్ళగా లేదు, that is మరీ డైల్యూటెడ్గా లేదు, మరీ చిక్కగా లేదు. సో ఇది ఒక మంచి కన్సిస్టెన్సీ, కాలీఫ్లవర్ని కోట్ చేస్తానికి కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు కాలీఫ్లవర్ ముక్కల్ని దీంట్లో వేసుకుందాం. సో నేను ఆల్రెడీ చెప్పినట్టు ఇది వేడి నీళ్ళలో వేసి తీసిన ముక్కలు అనమాట. పచ్చిగా వేయొద్దు. ఎప్పుడు మీరు ఏదైనా కాలీఫ్లవర్ చేస్తే వేడి నీళ్ళలో ఒక 2-3 మినిట్స్ ఉంచి తర్వాత మీరు దాన్ని యూజ్ చేసుకోవచ్చు. సో మొత్తం ఇట్లా మిక్స్ చేసేసేయండి. ఇప్పుడు నేను జస్ట్ ఒక చిటికె సోడా ఉప్పు వేస్తున్నాను, ఇది ఆప్షనల్. సపోజ్ మీకు వద్దపోతే ఇది వేయక్కర్లేదు. సపోజ్ మీకు పిండిలో బై మిస్టేక్ ఎక్కువగా మీరు నీళ్లు పోసేస్తే డైల్యూట్ అయిపోతే మీరు కొంచెం శనగపిండి కానీ బియ్యపిండి కానీ వేసి దాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో not to worry అనమాట. సో మన పకోడీ మిక్స్చర్ రెడీగా ఉంది. ఇప్పుడు మనం పకోడీలు వేస్తాం, మొదలు పెడదాం. పకోడీకి మిక్స్చర్ రెడీ. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను బాండీలో ఆల్రెడీ నూనె పోసి పెట్టేశాను. ఇక్కడ మీడియం ఫ్లేమ్లోనే నేను హీట్ చేశాను. ఇప్పుడు నూనె వేడిగా ఉంది, మన పకోడీలు వేసుకుందాం. కాలీఫ్లవర్ని మనం బ్యాచెస్లో ఫ్రై చేసుకుందాం. ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టి దీన్ని ఫ్రై చేసుకోండి. అప్పుడే మీకు కాలీఫ్లవర్ కూడా బాగా లోపల కుక్ అవుతుందన్నమాట. సో ఇంతకుముందు నేను క్యాబేజ్ ఫ్రై అనే ఒక రెసిపీ చేశాను. సపోజ్ మీరు అది మిస్ అయ్యి ఉంటే దాని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. అది కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఫ్రై చేసేటప్పుడు అప్పుడప్పుడు ఇట్లా తిప్పుతూ ఉండండి, అప్పుడే ఈవెన్గా కుక్ అవుతుంది. ఇప్పుడు చూస్తే మీకు మంచి ఒక brown colour, rich brown colour వచ్చిందనమాట. సో ఇప్పుడు నేను తీసేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో కాలీఫ్లవర్ పకోడీలు, భలే ఉన్నాయి.
రెండు బ్రహ్మాండమైన snack recipes చూశారు. సో తప్పకుండా వీటిని ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో హ్యాపీగా ఎంజాయ్ చేయండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.